మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు అదే సనాతన్ జల్ వివరాలకు ఎయిట్ నైన్ వన్ నైన్ సెవెన్ సిక్స్ త్రీ ఎయిట్ సెవెన్ టూ సో దాదాపు వందల ఇంటర్వ్యూలు చేశాను సార్ నేను ఇంతవరకు ఎప్పుడు ఈ మాట విన ఎవరి కర్ణనాథులు కర్ణనాథుడు అన్నది ఏం లేదు సార్ పంచాంగంలో ఉండే పంచ అంగాలు కలిసిందే పంచాంగం ఓకే ఈ పంచాంగంలోనే కర్ణనాథుడు ఉన్నాడు కాకపోతే మన వాళ్ళకి దీని గురించి సబ్జెక్ట్ తెలియక వదిలేస్తారు అంతే ఇది ఆ కాలంలో నుంచి ఋషులు అప్పటి నుంచే ఉన్నది ఇది పంచాంగం అంటే ఏంటండి తిది వారం నక్షత్రము యోగము కరణము ఈ ఐదు కలిపినదే పంచాంగం ఈ పంచాంగంలోనే కరణం వచ్చేసింది అంటే ఇక్కడ తిది అంటే చాలా గొప్పదండి తిదికి మించింది గొప్పది వారం వారానికంటే గొప్పది నక్షత్రం ఈ నక్షత్రానికంటే గొప్పది యోగం యోగానికంటే గొప్పది కరణం ఈ ఐదిట్లోనే ఒక మనిషి ఈ భూప్రపంచంలో ప్రతి జీవి ఈ ఐదు కరణంలో ఏదో ఒక కరణం ఏదో ఒక యోగం ఏదో ఒక తిది ఏదో ఒక వారం ఇరవై ఏడు నక్షత్రాలు ఒక నక్షత్రాలు పుట్టి అవ్వాలి దీనికి మించి ఏది లేదు సో ఈ కరణనాథుడు అన్నది ఎలాగంటే ప్రతి మనిషికి అతను కులదైవం తర్వాత దేవుడు అతను గొప్ప ఓకే అన్నిటికంటే గొప్ప అతనే అతను మనం పట్టించుకోవాలి ఇప్పటివరకు అంటే ఇష్టదైవం కాదు కులదైవం కాదు ఇతను అతనికంటే గొప్ప ఓకే మిమ్మల్ని కాపాడేవాడు అతను ఓకే అతనికి మీరు బిడ్డనని అతనికి తెలుసు అతను మీకు తెలియదు మీ తండ్రి ఎవరు మీకు తెలియదు మీ దేవుడు ఎవరు మీకు తెలియదు అతనికి తెలుసు నా బిడ్డ మీరేనని అతనికి తెలుసు అతని కారణం అతనికి ఎరుగ కదా తెలుస్తుంది మీకు తెలియదు మనకి తెలియదు ఏ దేవుడు మనము తెలియక ఎన్నో దేవుళ్ళని పూజ చేస్తూ ఉంటాం మీరు చాలా నోటి మాట విని ఉండొచ్చు అయ్యా అయ్యగారు నేను చాలా గుళ్ళు తిరిగేసా చాలా దేవుళ్ళు చుట్టేసేసాను నాకు ఎలా నాకు మంచి జరగలేదండి ఎలా జరుగుతుంది నీకు ఎవరు నేను కాపాడేవాడు ఎవరు నువ్వు వాడిని ఈ ఈరోజు అంటే నేను వెంకటేశ్వర స్వామికో శివుడికో శక్తి లేదు అనట్లేదండి వాళ్ళు గొప్ప శక్తివంతులు టీటీడీ ఛానల్ కింద ఈరోజు దర్శనం డెబ్బై వేల మంది చిల్డ్రన్ చెప్పి వెళ్తూ ఉంటుంది డెబ్బై వేల మంది బాగుపడిపోయారా బాగుపడిపోయారా చెప్పండి లేదు ఇప్పుడు అరుణాచలం అన్నది ఒక పౌర్ణమికి మినిమం పదహైదు లక్షల మందిలు గిరివలం చుడుతున్నారు పదహైదు లక్షల మందులు రాతలు మారిపోయిందా మారలేదు ఎందుకు నీ దగ్గరికి వచ్చినప్పుడు నాకు మంచి జరగాలిగా ఎందుకు జరగట్లేదు కొద్ది మందికే జరుగుతుంది ఎందుకు అంటే ఇక్కడ ఒక ఒక మంచి కాన్సెప్ట్ ఉంది దేవుళ్ళకి కూడా జోరూస్ డిక్షన్ ఉన్నది ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇది ఏ ఏరియా అండి ఇది జూబ్లీ హిల్స్ ఇక్కడ ఒక చిన్న గొడవ జరిగింది ఓకేనండి మీరు ఎక్కడ వెళ్ళి కంప్లైంట్ ఇస్తారండీ జూబ్లీ పోలీస్ స్టేషన్ జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ మీ బ్రదర్ ఒక సిఏ అనుకుందాం బంజారా హిల్స్ సిఐ అనే మన మన ఆఫీస్ లో గొడవ జరిగింది పెద్ద గొడవ జరిగింది ఇమిడియట్ గా కేసు ఫైల్ చేయాలంటే మీ అన్నయ్య గారు సిఐ గా ఉన్నా కూడా తమ్ముడు మనం ఇక్కడ చేయలేను నేను జూబ్లీస్ పిఎస్ కానీ నేను కాల్ చేస్తాను అక్కడికి వెళ్ళు అక్కడ ఎఫ్ఐఆర్ అవుతుంది అంటారు మీ మామగారు కమిషనరే అయినా కూడా అతను అక్కడ చేయలేడు జూబ్లీ కి వచ్చే ఎఫ్ఐఆర్ చేయాలి ఎందుకు దేవుళ్ళకి కూడా జూబ్లీ శిక్షణ ఉన్నది మీ ఒక పుట్టిన గడికి ఏ కర్ణనాథుడు ఉన్నాడో అతనే మిమ్మల్ని కాపాడాలి అదే విధి వేరే దేవుళ్ళు ఎంత మొత్తుకున్నా ఎంత చేసినా కాపాడతారు ఇప్పుడు కాదు ఆ సమయం వచ్చినప్పుడు కాపాడతారు ఇప్పుడు మాత్రం ముందుకి రారు ఇదే కర్ణనాధుడు ఇప్పుడు ఎలాగండి తెలుసుకోవాలి మీరు చెప్పేది నిజం ఎలాగనాథ్ అంటున్నారు జూరిస్డిక్షన్ అంటున్నారు మేము ఎలా తెలుసుకోవాలి ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బాలకృష్ణ గారు ఉన్నారు అతను ఒక నూట అరవై ఏడు సినిమాల పైన మంచి మంచి హీరోగా చేశారు అతను స్టార్టింగ్ నుంచి హీరోగా చేశారు అన్ని సినిమాలలో సమరసింహారెడ్డి సింహ లక్ష్మీ నరసింహ వీర చెన్నకేశవరెడ్డి అని సింహ సింహ సినిమా పెట్టుకున్న సినిమాలన్నీ సూపర్ డూపర్ హిట్ అయ్యింది ఎందుకు మిగతావి అంత పేరు రాలేకపోయింది ఎందుకు అతను కర్ణనాథుడు నరసింహస్వామి సింహం మీరు అతని సినిమాలో చూడండి ఇప్పుడు పిల్లల్ని పొడిచే ఒక ఆయుధంలో కూడా ఒక సింహం ఒక ఫేస్ పెట్టి ఉంటారు ఎందుకు వేరేది పెట్టుకోవచ్చు ఎందుకు పెట్టుకోలేదు అవన్నీ అతనికి సూపర్ డూపర్ హిట్ అయిపోయింది సార్ నేను ఒకటి అడగచ్చు చెప్పండి సరే మీరు చెప్పిన కాన్సెప్ట్ బాగుంది సార్ ఓకే సో బాలకృష్ణ అటు రాజకీయాల్లోను సూపర్ హిట్ అయ్యాడు ఇటు సినిమాల్లోనూ సూపర్ హిట్ అయ్యాడు ఆయన కరణనాథుడు సింహం అని చెప్పారు రైట్ సార్ వండర్ఫుల్ రైట్ సార్ మన చిరంజీవి గారు ఉన్నారు ఆయన మెగా స్టార్ మెగాస్టార్ తిరుగులేని స్టార్ అవునండి ఇంటి ఇలవేల్పు కులదైవం ఆంజనేయ స్వామి అందుకే అతని పేరు చిరంజీవి అని కూడా మార్చుకున్నారు అక్కడ నుంచి బాగా అతను మంచిగా పాపులర్ అయిపోయాడు సూపర్ అతనికి ఆంధ్ర జనాలు అంటే అతను అంటే పిచ్చి అతనికి అంత మంచి ఫేమస్ హీరో కాకపోతే అతను కరణనాథుని సరిగ్గా పట్టుకోలేకపోయాడు అతను అతను తెలియలేదు అతనికి పొలిటికల్ క్యారియర్ పోయింది అతనికి అదే వాళ్ళ బ్రదర్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు చూడండి అతను కూడా ఇతని కంటే మంచి పేరు తెచ్చుకున్నాడు పొలిటికల్లో అతని కులదేవత ఆంజనేయ స్వామి అతను కరణనాథుడు వరాహి వరాహి దీక్ష చేసుకొని వరాహి రథం అని పెట్టుకొని ప్రచారం చేశారు ట్వంటీ వన్ సీట్స్ అతనికి ఇచ్చారు ట్వంటీ వన్ సీట్స్ గన్ షార్ట్ గా కొట్టాడు కొట్టేశారు డైరెక్ట్ గా అడిషన్ సీఎం అయిపోయారు దట్ ఇస్ కర్ణనాథుడు పవర్ ఎందుకు నీ కులదేవుడు ఆంజనేయ స్వామి కదా వాయు రథం అని కదా నువ్వు పెట్టుకోవాలి ఎందుకు వాయు రథం వెళ్తే రథం కదలదా చెప్పండి వాయు రథం అని అంటే అతను రథం కదలదా ఎందుకు రథాని మీద ఉండేది ఆంజనేయుడు బొమ్మే ఉంటది ఎక్కడైనా వరాహి రథం అని పెట్టారు అతను వరాగిని పట్టుకున్నాడు దీక్ష చేసుకున్నాడు గెలిచాడు అతను సూపర్గా వెళ్ళిపోయాడు సో ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మనకి ఇంకొక కమెడియన్ ఆర్టిస్ట్ని ఎత్తుకుందాం ఓకే ఇప్పుడు మనకి బ్రహ్మానందం గారు ఉన్నారు దాదాపు ఓ సెవెన్ చుట్టూ సినిమా బాగా అతను లాగా కమిడియన్ ఉంటే ఎలాంటి ఏడ్చే వాళ్ళని కూడా నౌపించేస్తాడు అంత టాలెంట్ వ్యక్తి అతను అతను అంటే నాకు చాలా గౌరవం బట్ అతను పాన్ ఇండియా స్టార్ పోయాడు అంత టాలెంట్ పాన్ ఇండియా స్టార్ పోయాడు అదే ఇప్పుడు తమిళ్ కమెడియన్ లో ఒక యోగి బాబు అని ఒక వచ్చాడు జుట్టు అతను జైలు సినిమాలో డ్రైవర్ క్యారెక్టర్ చేశాడు అతను అతను కొద్దిగా ఒక అరవై డెబ్బై సినిమాలు పైన చేశాడు ఓకే అండి అతను కరణనాథుడు వరాహి ఆ వరాహిని పట్టుకున్నాడు వెళ్ళిపోయాడు ఈరోజు రజనీకాంత్ గారు కాల్ షీట్ దొరుకుతుంది అతను కాల్ షీట్ దొరకట్లేదు అంత బిజీ అతను తన కరణంతో ఒక సినిమా తీసాడు పన్ని కుట్టి అని మీరు యూట్యూబ్ లో కొట్టి చూడండి సినిమా దీంట్లో తోటి తన కర్ణనాథు తోటి ఒక సినిమా తీసాడు ఆ సినిమా చాలా గొప్ప పేరు తీసింది దట్ ఈస్ కర్ణనాథుడు పవర్ కర్ణనాథుని పట్టుకుంటే మీ లైఫ్ లో ఆ తండ్రి మన దేవుడు మనకి ఇచ్చే దేవుడు అతనే మనకి ఇవ్వని వాడిని పట్టుకొని మనం ఎంత తల బాదుకున్నవాడు ఇవ్వడు ఇచ్చేవాడిని వెళ్ళి తండ్రి నన్ను వచ్చావా ఇదిగో నీ నీకు ఇస్తున్నా తీసుకుపో అంట అది తెలుసుకోవాలి ఓకే అది తెలుసుకుంటే మన ఈ లోకంలో అందరి లైఫ్ చాలా బాగుంటుంది ఎవరు కష్టపడరు